లేదు నంద్యాలకు వస్తే ఇక్కడ ఈ పాలన ఈ శిల్పా పాలన కానీ ఇక్కడ ఉన్న వైసీపీ పాలన కానీ చూస్తే ఎక్కడ లేని ఒక రోషము ఎక్కడ లేని ఒక ఆవేశము పుట్టుకొని వస్తుంది నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నంద్యాల ఏ విధంగా అభివృద్ధి అయిందో ఈరోజు మన కళాం మరి మొదటిగా ఈరోజు ఎంతో మంది యువకులు ఉన్నారు ఇక్కడ రెండు నుంచి రెండు వరకు మిమ్మల్ని ఎంత ప్రోత్సహించే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీకు ఎన్నో లక్షల ఉద్యోగాలు వచ్చినాయి ఎన్నో మాస్టర్ మీకు కట్టింగ్ మాస్టర్ అంటే ఏంటో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నో పథకాలు ఈరోజు ఆపేసి కట్ చేసి వాళ్ళు కొట్టాడు ఉదాహరణకి విదేశీ విద్య కట్టేది బెస్ట్ అవైలబుల్ స్కూల్ కట్ అయింది ఫీజ్ రియంబర్స్మెంట్ కట్టయింది ఈరోజు ఒక్క ఉద్యోగం ఎంతో మంది డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉన్నారు ఈరోజు మహిళలు ఉన్నారు మీ పిల్లలు డిగ్రీ చదువుకున్నారా డిగ్రీ చదువుకున్న తర్వాత తల్లి మీరు పోయి షాప్ లో మందమ్మంటే మీరు ఒప్పుకుంటారా ఒప్పుకుంటారా డిగ్రీ ఉద్యోగం డిగ్రీ చదువుకొని ఐదు వేల రూపాయలకి పనిచేస్తా కర్మలో ఈరోజు యువత బతుకుతున్నారు ఏం భయపడకండి ఈరోజు ప్రతి ఒక్క యువకుడికి నేను ఆమె ఇస్తున్నా రెండే రెండు నెల్లుగులేవు మరి అదేవిధంగా ఈరోజు అభివృద్ధి చూస్తున్నాం నేను ఈరోజు శిల్పా మోహన్ శిల్పా రవికి లేకపోతే తమ్ముడు చక్రపాతికి అందరూ ఒక దాని వెళ్తున్నా పూల రెడ్డి గారు రెండు వేల పదహారులో పార్టీ మారడం జరిగింది రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత ఎలా ఉందంటే ఇల్లు పదమూడు వేల ఇల్లు కట్టించాం పదమూడు వేల ఇల్లు కట్టిస్తే మీ ఇంట్లో కొట్టుకోవడానికి వేల కోట్ల అభివృద్ధి అభివృద్ధి చేస్తున్నారు ఒక్క ఫినిషింగ్ ఇచ్చి పదమూడు వేల ఇల్లు కేవలం ఒకేసారి పంచలేని దృష్టిది ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మరి నాకు బాగా గుర్తు మా నాన్న వారి భార్య నా తల్లిని కోల్పోవడం జరిగింది మరి అమ్మ చనిపోయిన తర్వాత నాన్న నంద్యాలకు వచ్చినప్పుడు ఆయన ఆయన దృష్టి ఏం లేదు కేవలం నంద్యాలని అభివృద్ధి చేయాలి నంద్యాలని అమరావతితో పోటీ పడి అభివృద్ధి చేయాలని కోరుకున్నాడు ఆ విధంగానే కలగన్నాడు కష్టపడ్డాడు అర్ధరాత్రి కూడా మీరు చూసుకుంటే రోడ్డు పనులు రెండు గంటలకి కూడా తిరోజు తిరిగి చేసిన పరిస్థితి మరి ఆ రోజు కూడా శిల్పల్లో అధికారంలో ఉండిన్నారు ఆ రోజు వాళ్ళు అవినీతి చేయాలంటే చెమటలు వాళ్ళకి ఎందుకంటే ఇక్కడ ఉండేది మున్సిపాలిటీలో ఎమ్మెల్యేగా మా నాన్న పోతేనే చెల్ పడి భయపడి ఎన్నో కేసులు పెట్టుకున్నారు ఈరోజు వీళ్ళ గోయి వీళ్ళే కోరు తోపుకున్నారు వచ్చే రోజుల్లో కూడా ఈ రోజు ఇంకో విధం శిల్ప మోహన్ రెడ్డి శిల్ప రవి వారి తమ్ముడు చక్రపాణి గురించి ఒక రెండు నిర్చాలి మాట్లాడుకుందాం వాళ్ళు చేసిన అవినీతి గురించి ఒకరు వాస్తవ కాదా మీరు గుర్తుందో లేదో రెండు వేల పద్నాలుగులో భూమా నాయరెడ్డి గారు దందేలకు వస్తే శంకర్ చెప్పినట్టు అందరినీ భయపడిస్తారు భూమా నాయ లీడర్ నాటి ల్యాండ్ కబ్జాలు అయిపోతాయి రౌటీసాలు పెరిగిపోతాయి మరి ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ సండే చర్చ కానీ చెప్పండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రేట్ ఏంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఎంత క్రైమ్ వీళ్ళ పక్కన ఉన్న అంచను హైదరాబాద్ లో తెలంగాణలో పోయి అమ్మాయిని రేప్ చేస్తారు రేప్ చేసి బయటపడినా కూడా పక్కన పెట్టుకొని పరిస్థితి ఈ రోజు నంద్యాలలో వీళ్ళ వెంచర్లలో రోజు ఆడపిల్లల మీద రేపు జరుగుతుంటే ఒక్కడు కూడా నోరేతాడు మరి విధంగా మరి అదే ఈ ఈరోజు అబ్దుల్ కలాం కుటుంబం తీసుకోండి అందరికీ తెలుసు కదా అబ్దుల్ కలాం కుటుంబంతో ఏమైందో కుటుంబం మొత్తం రోజు కింద ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మన నంద్యాల్లో ఏర్పడింది మరి ఈ రోజు ఎంతో మంది పోలీస్ సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు ఈ రోజు పోలీస్ కానిస్టేబుల్ ఆత్మ ఈ రోజు హత్య ఈ రోజు వరకు వాళ్ళకి న్యాయం చేయలేదు మరి క్రైమ్ రేట్ భూమరాయక రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ శిల్పా మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండిందా శిల్పా మరి నంద్యాల్లో అందరికి గుంటూ మా నాన్న ఎలాంటి కళలు ఉన్నాడంటే నాకు తెలిసి నా నా మళ్ళీ అట్లాంటి నాయకులే చూడదు ఆయన కన్న కళలు ఎంత గొప్ప అంటే నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడికి ఆ ఒక ఘనత చెందుతుంది మీ అందరికీ ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చినాడు భూమానాయక రెడ్డి గారు ఖచ్చితంగా రోడ్డు వైండింగ్ చేసి వచ్చే ఎలక్షన్లలో ఓటు కూడా అడగమని చెప్పిన నాయకుడు భూమా రెడ్డి గారు కానీ ఆయన చనిపోతూ చనిపోతూ కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకొని చనిపోయిన కలతా ఈ రోజు భూమా రెడ్డి గారి మరి మరి ఇక్కడ నంద్యాలలో ఓటు అడిగే హక్కు స్తున్నాడు ఒక బటన్ వచ్చింది ఇంకో బటన్ వెయ్యి వెయ్యితున్నాడు మీరు గమనించారా ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా గ్యాస్ సిలిండర్ రేటు పెరిగినా లేదా కరెంట్ ఛార్జీలు పెరిగినా లేదా ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయా లేదా డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు పెరిగినా లేదా ఈరోజు చెత్త మీద పని చెత్త ప్రభుత్వం ఈ యొక్క ¡Ay no, మన నంద్య ఈరోజు ఏ చూసుకోండి డ్రైవర్ చూసుకోండి రోడ్డు చూసుకోండి హాస్పిటల్ చూసుకోండి ఏం మేము చెప్పుకోవాలంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఇక్కడ పరుగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి మరి వీళ్ళు ఏం చెప్పుకోగలుగుతారో నాకైతే తెలియదు కానీ ఈరోజు ఇప్పటి నుంచి ఎప్పటికైనా నేను ఇది ఒక మాట చెప్పి ముగిస్తాను భూమా నాగిరెడ్డి గారిని నమ్ముకున్న ఏ కార్యకర్త ఆలగడ్డలో ఉండని మందిలో ఉండి శ్రీశైలంలో ఉండని వాటిని అమరావతిలో ఉండని ఒక్క